ఆరుగాలం కష్టపడి పండించిన పంట అమ్ముకోవడానికి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు రైతులను మోసం చేస్తున్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం బచ్చురాజుపల్లిలోని ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద నలభై నాలుగు కిలోల తూకం చేస్తున్నారని ఆదివారం మధ్యాహ్నం రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. వెయ్యి రూపాయలు ఇస్తేనే తూకం చేశారని, సంచికి నలభై మూడు కిలోల తొమ్మిది వందల గ్రాములు తూకం వేస్తున్నారని, దళాలను నమ్మి మోసపోవద్దని చెప్పిన ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో మోసం చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు ముప్పై సంచుల్లో పంతొమ్మిది కిలోల నాలుగు వందల గ్రాములు ఎక్కువ తూకం చేశారని, ఇప్పటికైనా నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మొత్తం ఇస్తాడు, రేపు ఏమి ఇస్తాడు?
झाड़ू मारा तो लेके आया था। अभी अभी काटा कर थैले है ना, अभी काटा करेंगे फिर।
నలభై మూడు నలభై నాలుగు కిలోల కాంట చేసారు. అవి మేము కొన్ని చూసినాం, ఒక ముప్పై ముప్పై ఐదు అయినాక దొరకబట్టినాం. దొరకబట్టి నేను ఆమె సెంటర్ ఆమెనే మెయింటెనెన్స్ ఆమె ఉందని దొరికితే కరెక్ట్ నలభై మూడు కిలోల తొమ్మిది వందల గ్రాములు వచ్చినాయి.
అన్నది
అప్పుడు దొరకబట్టినాం. దొరకబట్టి మళ్ళీ మొత్తం చేస్తే పన్ ముప్పై సంవత్సరాలు పంతొమ్మిది కిలోల పంతొమ్మిది కిలోలు ఎక్కువ వెళ్ళినాయి.
పంతొమ్మిది కిలోల నాలుగు వందల గ్రాములు ఎక్కువ వెళ్ళినాయి.
నలభై రెండు ప్లస్ నాలుగు వందల గ్రాములు పెట్టాం కూడా పంతొమ్మిది కిలోలకి ఎక్కువ వెళ్ళినాయి.
చూడు రన్నా, ఇప్పుడు కాదే.
ముప్పై సంచులకి అవి మొత్తం డెబ్బై ఒక్క సంచి పెడితే ముప్పై సంచులకు పంతొమ్మిది కిలోలు వెళ్ళినాయి.
ముప్పై సంవత్సరాల అటు
చెకప్ చెయ్యి, ఇప్పటికైనా చెకప్ చేసి ఎంత తేడా అయిందో చూడు రే
వాళ్ళు అమ్మ అంటే వాళ్ళు పెట్టమనంటే ఆమెనే పెట్టమన్నారు అన్నారు వాళ్ళు. నేను నలభై రెండు పెట్టమన్నా, నలభై నలభై పెట్టమన్నాను, నలభై నాలుగు పెట్టమని ఏమంటది? మేము మాకే మాకే వచ్చేది ఉందా, మేము మాకు ఇచ్చేయాలి వచ్చేయాలి, మేము పెట్టమంటే పెట్టమని వాళ్ళు అన్నారు.
అన్న.
ఇక అడిగేలే లొల్లి అయింది.
చూడు రే, అట్లా అనకు రే, చూడు ఇప్పటికైనా.
రూపాయలు ముట్టలే, వెయ్యి రూపాయలు ఇచ్చిన ఒక నలభై సంచులు పెట్టినా నేను పక్కకున్నా. తర్వాత ముప్పై సంచులు పెట్టినప్పుడు దొరకబట్టిన. ముప్పై సంచులు మళ్ళీ రికాండి మళ్ళీ రీ కాంటా పెడితే పంతొమ్మిది కిలోన్నర ముగ్గు వచ్చింది. అట్టెట్లు వచ్చిందని చెప్పేసి నేను కాంటా ఆఫ్ చేసిన.
ఎంత పెట్టంగా?
ముప్పై నలభై రెండు నాలుగు వందలు పెట్టాగా ఇరవై కిలోలు ఎక్కువ వచ్చినాయి.
నలభై రెండు నాలుగు
జల్లి పోసలేం కాబట్టి ఆ విధంగా కానీ అన్న పెట్టమని నేను చెప్పలేని వాళ్ళు పెట్టలేరు, చూడు రీ.
మామూలుగా కిలో కిలో అట్లా పోయింది ముగ్గు, ఒక కిలో కిలో పోయింది
జల్లి పోయకనే కదా రెండు కిలోలు ఎక్కించారు. జల్లి పోయక నీకెందుకు
అదే అన్న అంటలేమే
అంతే.
మరి?
ఎక్కువ.